Hello, good morning, welcome to my channel. అందరూ బాగున్నారు, నేను కూడా బాగానే ఉన్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే డబ్ల్యూహెచ్ఓకి వెళ్ళానండి. అంటే ఈ వీడియో అనేది ఎస్టర్డే వెన్స్డే వెన్స్డే సాటర్డే మాత్రమే ఈ పాపలకి వ్యాక్సిన్ వేస్తారు. ఇంకా ఆషా వర్కర్ వచ్చేసి ఫోన్ చేసిందండి, పాపకి వ్యాక్సిన్స్ వేయాలి రామ్మ అని చెప్పి. ఇంకా సరే అని అమ్మ నేను పాపాయి వెళ్ళాము. మా పాపాయి అండి, అదిగో ఆ డాక్టర్ గారు ఆమె ఆమెనండి, హెల్త్ సెక్రటరేట్ ఆడుకుంటుంది మా పాపాయితో. ఇంకా వ్యాక్సిన్ బాగా దగ్గు జలుబుగా ఉందండి పాపాయికి. ఇంకా చూసి పర్లేదులే అని చెప్పి వేస్తామని వేశారు. మా పాపాయి ఆడుకుంటుంది, వాళ్ళ హస్బెండ్తో వీడియో కాల్ చేసి మా పాపాయిని చూపిస్తుందండి ఆ అక్కయ్య, హెల్త్ సెక్రటరేట్ ఆవిడ సచివాలయంలో. బాగా జలుబు చేసిందండి. మొన్న ఐస్ క్రీమ్స్ తిన్నాను మా చర్చిలో ఓపెనింగ్ అయితే. ఇంకా పాపకు కూడా వచ్చింది. ఇంకా ఫొటోస్ తీస్తుంది పాపని ఆమె. ఈమె నాకు ఫోన్ చేసింది, ఈ వైట్ అండ్ బ్లూ శారీ కట్టుకున్న ఆమెనండి, వెంకటలక్ష్మి.
ఎంత బాగా వేశారో అసలు. మెడికల్ స్టూడెంట్స్ వేశారంట.
మెడికల్ స్టూడెంట్స్ మన హాస్పిటల్కి వచ్చారు.
ఆహా, ట్రైనింగ్ కాక చాలా బాగుందక్క హాస్పిటల్.
నీట్గా ఉందా? బాగానే ఉందండి హాస్పిటల్, వెళ్తూనే ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా పాపకి చేస్తున్నారండి, ఇంజెక్షన్ చేస్తున్నారు మా అమ్మగారండి. చిన్న సూది వేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అంటే యూజ్గా ఉంటే షేర్ చేయండి. ఇంకేమన్నా వీడియోస్ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఏ ఏ యూట్యూబో ఏమిటో. అదిగోండి ఏడ్చింది పాపాయి. ఎన్ని రోజులైందో స్టార్ట్ చేసి. సబ్స్క్రైబర్స్ చూడండి ఒకసారి మీరే, నా సబ్స్క్రైబర్స్. ఆ అక్క దగ్గరికే వెళ్ళిద్దంటండి బాగా. ఇంకా ఇంటికి వచ్చేసాం, అమ్మ ఇడ్లీ పెట్టింది.
ఇంకా మధ్యాహ్నం రైస్లోకి రైస్. ఇంకా మొన్న మా చెల్లి వాళ్ళు ఎండు చేపలు ఇంటి దగ్గర తీసుకున్నారంట. ఇది వచ్చేసి గోంగూర పప్పు చేసింది. నేనేమో దోసకాయ టమాటా కూర చేసుకొని వచ్చాను అమ్మ దగ్గరికి. ఇవేమో ఎండి చేపలు ఫ్రై చేసిందండి. ఇంకా పాపాయికి వ్యాక్సిన్, అదే వ్యాక్సిన్ అంటున్నా, దగ్గు మందు వాళ్ళు ఇచ్చారు. ఆ మందు వేసేస్తే నిద్రపోయింది. నిద్రపోయినాకే వేసాము గుర్తొచ్చి. అమ్మ తీస్తుంది ఆ మందు. ఇంకా నా నేను పొద్దున్న లేచి నా పని చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఓకే, బాయ్ అండి. See you then.